Audio Jungle.
నమస్తే, welcome to time TV. ప్రస్తుతం మనం ఐనవోలు గ్రామంలోని మాజీ ఎంపీటీసీ కొత్తూరి మధుకర్ గారితో ఉన్నాము. నమస్తే అన్న.
నమస్తే సార్. నమస్కారం.
చెప్పండి అన్న, ఐనవోలు జాతర ప్రాముఖ్యత ఏంటి?
ఐనవోలు జాతర అనేది మా గ్రామంలో వెలిసినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి. ఈ మల్లికార్జున స్వామి దైవంగా భావించేటువంటి అనేక మంది రాష్ట్రంలోని ప్రజలందరూ మల్లికార్జున స్వామి దగ్గరికి విచ్చేసి మల్లికార్జున స్వామికి మొక్కుబడులు చెల్లించుకున్నట్లయితే వారు కోరిన కోరికలు తీర్చేటువంటి దైవంగా భావించుకొని మల్లికార్జున స్వామి బండారి అనగా పసుపు, పసుపు దేవుని యొక్క చిహ్నానికి గుర్తు కాబట్టి ఈ యొక్క బండారిని భక్తులందరూ అత్యంత దైవంగా భావించి కోరిన కోరికలు తీర్చేటువంటి మల్లన్నగా ఇక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి మా గ్రామానికి విచ్చేసి ఈ యొక్క జాతరను ప్రతి సంవత్సరం దిగ్విజయం చేసి భక్తుల యొక్క కోరిన కోరికలను తీర్చుకునే దైవంగా భావిస్తారు.
ఓకే అన్న, జాతర సందర్భంగా భక్తుల భద్రతా సౌకర్యాలపై మీ అభిప్రాయం ఏంటి?
జాతరకు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జాతరను ఈ అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని శాఖలు సమన్వయంతోని గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మరియు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి గారు అయినటువంటి కొండా సురేఖ గారు, అదేవిధంగా మా స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి నాగరాజన్న అత్యంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం, ఈ యొక్క జాతర పైన శ్రద్ధ తీసుకొని అన్ని శాఖలను సమన్వయపరుచుకుంటూ పోలీస్ శాఖ వారు భద్రతా విషయం కావచ్చు, ఈ యొక్క గ్రామంలో మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం ఎస్ఐ గారి ఆధ్వర్యంలో, మిగతా పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో మా యొక్క చైర్మన్ గారు అయినటువంటి కమ్మగోని ప్రభాకర్ గౌడు, ఈవో గారు అయినటువంటి సుధాకర్ గారు మరియు సిబ్బంది అందరూ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారి నాయకత్వాన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగొద్దని పోలీస్ శాఖ వారు చాలా పార్కింగ్ స్థలాలను ఉచితంగా చాలా మంది దాతలు ముందుకొచ్చి పోలీస్ శాఖ వారితో సహకరించుకుంటా ఉచితంగా పార్కింగ్ స్థలాలన్నీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భక్తులకు మంచినీటి సౌకర్యం కావచ్చు, ఉండడానికి షెడ్లు కావచ్చు, అదేవిధంగా తాగునీటి ఇబ్బంది లేకుండా మరియు చెత్త చెదారం పారిశుద్ధ్యం పైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మల్లన్న స్వామికి ఆలయానికి విచ్చేసినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల సమన్వయంతోనే గౌరవ ఎమ్మెల్యే గారి నాగరాజు గారి సూచనతోని చైర్మన్ గారు అయినటువంటి కమ్మగోని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పోలీస్ శాఖ మరియు వివిధ శాఖలు కూడా సమన్వయంతోనే ముందుకెళ్ళుకుంటూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తగినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు.